దేశాన్ని బాగుపడనియ్యరురా. ప్రతి అభివృద్ధికి అడ్డుపడతారు. ఫ్యామిలీ ప్లానింగ్ అంటే పారిపోతారు కిరణ్ తిట్టాడు. వీడు దురభిమానిరా అన్నాడు జావీద్. ఏడ్చావ్ నోరుముయ్ అన్నాడు. అతని కళ్ళు మాత్రం అటూ ఇటూ చూస్తున్నాయి. ఏమిట్రా ఎవరైనా వస్తారా? లేక అడ్డుపడిందిలా ఉంది వెధవకు నవ్వాడు శరత్. ఒరేయ్ అబద్ధం చెప్పకురా ఇందాకనలేదూ? గోపి అడిగాడు. ఆరెంజి కాదురా చిట్టి తండ్రి, అపరంజి అర్థమయ్యిందా? అపరంజా? అపరంజి ఒకటికి రెండుసార్లు అను, ఇంకాసేపయితే యాపిల్ అంటావ్. అబ్బా పదండ్రా, వెధవ సినిమా చూసి బంగారం లాంటి బజ్జీలు పారేసుకున్నాం విసుగ్గా ముందుకు దారి తీశాడు కిరణ్. శరత్ అపరంజి అంటే ఏమిట్రా? గోపి అడిగాడు. జాంకాయ్. ఎందుకురా? తెలంగి చదివినావు. నేను చెప్తాను. బంగారం. నాకు తెలుసులేరా, తమాషాకు అడిగాను అన్నాడు మధ్యలోని. మిగిలిన వారు పక్కున నవ్వారు. అందరూ ఐస్ క్రీం స్టాల్ దగ్గరకు వెళ్ళారు. ఒరేయ్ జావీ, కోన్ తీసుకోనా గ్లాసురా? నేను తీసుకుంటాన్రా. ఇప్పటి వరకు ఏడ్చావ్, ఇప్పుడు మహా బయలుదేరాడు. కోన్లే హాయిరా. ఒక్కొక్కరు 3 కోన్లు తీసుకుని తిన్నారు. తెల్లని పాల నురగ మీద గులాబీ నుంచినట్టు అనిపిస్తుంది ముఖం. నల్లని వెంట్రుకలు నడుము దాటి ఉన్నాయి. వదులుగా జడ అల్లి వదిలేయబడ్డాయి. ఒక ప్రక్కకు తిరిగి నిలబడింది. చిత్రకారుడి ముందు నిల్చున్న మోడల్లా కనిపించింది. ఏమిట్రా చూస్తున్నావ్? గోపి వచ్చాడు. తనూ అటు చూస్తూ అతని దృష్టిని సజీవ సుందరి అనలేదు. కొట్లో ఉన్న చీరలు కనిపించాయి. రియల్లీ లవ్లీ శారీస్ రా. నీ ముఖం నోరు మూసుకో. రక్షించావ్. కళ్ళు మూసుకో అంటే చచ్చేవాణ్ణి అన్నాడు. అతనికి ఈసారి ఆమె కనిపించింది. ముస్లింలు దేశాన్ని బాగుపడనియ్యరురా. ప్రతి అభివృద్ధికి అడ్డుపడతారు. ఫ్యామిలీ ప్లానింగ్ అంటే పారిపోతారు కిరణ్ తిట్టాడు. వీడు దురభిమానిరా అన్నాడు జావీద్. ఏడ్చావ్ నోరుముయ్ అన్నాడు. అతని కళ్ళు మాత్రం అటూ ఇటూ చూస్తున్నాయి. ఏమిట్రా ఎవరైనా వస్తారా? లేక యూనివర్సిటీ బ్యూటీ కోసమా? కాదురా, వాడు ఆరెంజి కోసం వెతుకుతున్నాడు. ఆరెంజా? కిరణ్ తెల్లబోయాడు. ఒరేయ్ కిరణ్, గోపిగాడి చెవులు రేపు శుభ్రం చేయించాల్రా, మైల అడ్డపడి.
మీ ముస్లింలు దేశాన్ని బాగుపడనియ్యరురా. ప్రతి అభివృద్ధికి అడ్డుపడతారు. ఫ్యామిలీ ప్లానింగ్ అంటే పారిపోతారు కిరణ్ తిట్టాడు. వీడు దురభిమానిరా అన్నాడు జావీద్. ఏడ్చావ్ నోరుముయ్ అన్నాడు. అతని కళ్ళు మాత్రం అటూ ఇటూ చూస్తున్నాయి. ఏమిట్రా ఎవరైనా వస్తారా? లేక యూనివర్సిటీ బ్యూటీ కోసమా? కాదురా, వాడు ఆరెంజీ కోసం వెతుకుతున్నాడు. ఆరెంజా? కిరణ్ తెల్లబోయాడు. ఒరేయ్ కిరణ్, గోపిగాడి చెవులు రేపు శుభ్రం చేయించాల్రా, అడ్డుపడిందిలా ఉంది వెధవకు నవ్వాడు శరత్. ఒరేయ్ అబద్ధం చెప్పకురా, ఇందాకనలేదూ? గోపి అడిగాడు. ఆరెంజీ కాదురా చిట్టి తండ్రి, అపరంజి, అర్థమయ్యిందా? అపరంజా? అపరంజీ, ఒకటికి రెండుసార్లు అను, ఇంకాసేపు అయితే యాపిల్ అంటావు. అబ్బా పదండ్రా, వెధవ సినిమా చూసి బంగారం లాంటి బజ్జీలు పారేసుకున్నాం విసుగ్గా ముందుకు దారి తీశాడు కిరణ్. శరత్ అపరంజి అంటే ఏమిట్రా? గోపి అడిగాడు. జాంకాయ్. ఎందుకురా? తెలంగి చదివినావు, నేను చెప్తాను, బంగారం. నాకు తెలుసులేరా, తమాషాకు అడిగాను అన్నాడు మధ్యలోని. మిగిలిన వారు పక్కున నవ్వారు. అందరూ ఐస్ క్రీం స్టాల్ దగ్గరకు వెళ్ళారు. ఒరేయ్ జావి, కోన్ తీసుకోనా గ్లాసురా? నేను తీసుకుంటాన్రా.
ఇప్పటి వరకు ఏడ్చావ్, ఇప్పుడు మహా బయలుదేరాడు. కోన్లే హాయిరా. ఒక్కొక్కరు 3 కోన్లు తీసుకుని తిన్నారు. అక్కడ మన వాళ్ళున్నారు పదండ్రా. మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అన్నాడు శరత్. ఆరెంజీ కోసం వెతుకుతుంటావా మళ్ళీ? జాను వస్తే ఇలాంటి సందర్భాలు ఇంకా బాగా గడుస్తాయనుకున్నాడు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.